నాకు ఓవేరియన్ సిస్ట్ ఉంది, దానికి surgery అవసరం పడుతుంది, లాప్రోస్కోపిక్ surgery సేఫ్ అయినా? ఇది మనకి చాలామంది అడిగే క్వశ్చన్ ఫ్రీక్వెంట్గా. The answer is absolutely yes. Hi, I'm Doctor Anusha Rao, consultant obstetrician gynecologist, laparoscopic and robotic surgeon, Yashoda Hospital, Secunderabad. So ఇప్పుడు surgery విత్ ఓవేరియన్ సిస్ట్ గురించి మాట్లాడేటప్పుడు దానికి రెండు ఆస్పెక్ట్స్లో మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ది, ఓవేరియన్ సిస్ట్లు అన్నిటికీ surgery అవసరమా? ఇట్లాంటిది ఈ క్వశ్చన్ మనకు అడిగినప్పుడు ఫస్ట్ థింగ్ నేను చూసేది రెండే. ఫస్ట్, పేషెంట్ ఏజ్ ఎంత. ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒక్కొక్క సైజ్ ప్రకారంగా మనం treatment ఇస్తుంటాము. ఏజ్ ఎంత, symptoms ఏంటి, ఓవేరియన్ సిస్ట్ సైజ్ ఎంత, ఈ మూడిటి దాని ప్రకారంగా మనం దాన్ని ప్లాన్ చేసుకుంటాం. ఒకవేళ మీకున్న ఏజ్కి, మీకున్న symptoms కి, మీకున్న ఓవేరియన్ సిస్ట్ సైజ్కి సర్జరీయే అవసరం పడింది అనుకోండి, అప్పుడు then comes the aspect of laparoscopy being safe or not. Laparoscopic surgery ని మనం ఓవేరియన్ సిస్ట్లో ఎవరెవరికి ఇస్తామంటే, ఎవరికైతే మనకి క్యాన్సర్ లాంటి ఛాన్సెస్ ఏవీ లేవు, సేఫ్గానే తీయొచ్చు మనం, అది స్పిల్ అయినా ఏం కాదు, సిస్ట్ అంటే ఏముంటుంది, లోపల ఫ్లూయిడ్ ఉంటుంది, ఆ ఫ్లూయిడ్ స్పిల్ అయినా ఏం కాదు అనేటప్పుడు మనము లాప్రోస్కోపీ అడ్వైస్ చేస్తుంటాం. లాప్రోస్కోపీ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే, ఓవరీని ప్రిజర్వ్ చేసి ఓన్లీ సిస్ట్ అంటే బెలూన్ లాగా ఏదైతే వచ్చిందో అదొకటే మనం తీస్తాము. సిస్ట్ వాల్ మొత్తం తీస్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. ఇప్పుడు there lies the beauty of laparoscopy. ఎంత పెద్ద సిస్ట్ ఉన్నా మనం లాప్రోస్కోపీతోని చేస్తే అది మనకు ఎర్లియర్గా అంటే తొందరగా అయిపోతుంది, తక్కువ కట్స్తో, తక్కువ బ్లడ్ లాస్తో, తక్కువ పోస్ట్ ఆపరేటివ్ స్టే రిక్వైర్డ్ ఉంటుంది hospital లో, పోస్ట్ ఆపరేటివ్ రికవరీ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట ఇవన్నీ చేస్తే. So laparoscopy in ovarian cystectomy is absolutely safe, and if you need it, please go ahead with it.
Like, comment, and subscribe for more health updates.